హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తాను, కంపల్సరీ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను daily short videos, long videos చేస్తాను, అలాగే లైవ్ వీడియోస్ కూడా చేస్తాను. కంపల్సరీ నా వీడియోస్ డైలీ చూడండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే కంపల్సరీ డైలీ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము స్కూల్ నుంచి ఇంటికైతే వస్తున్నాము. అంటే ఈరోజు స్కూల్ దగ్గరికి మా హస్బెండ్ వచ్చారనమాట తీసుకొని రావడానికి. ఇంకా ఆయన రాత్రి నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చారు కాబట్టి ఈరోజు ఆఫ్టర్నూను కొంచెం హెల్త్ బాగాలేక ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకెట్లాగో ఇంటి దగ్గర ఉన్నారు కదా అనేసి స్కూల్ దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. స్కూల్ దగ్గరకు వచ్చి ఇంకా మమ్మల్ని తీసుకొని వస్తూ వస్తూ మధ్యలో అయితే ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి తినాలి కదా, ఇంక ఇంటి దగ్గర టైంకి ఏమీ లేవు. సరే ఎలాగో హస్బెండ్ వచ్చారు కదా, అదే మేము వస్తే ఇంకా డైరెక్ట్గా స్కూల్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వస్తాము. ఇంకా హస్బెండ్ వచ్చాడు కాబట్టి ఇంకా బండి మీద ఈరోజు ఏమైనా స్నాక్స్ తినిపిస్తాను అనేసి అనుకున్నాము. యాక్చువల్గా స్వీట్ కార్న్ కొనుక్కుందాం అనుకున్నాను, బట్ స్వీట్ కార్న్ అయితే నాకు అక్కడ కనిపించలేదన్నమాట. ఇంకా అయితే ఈ చికెను ఏమంటారో నాకైతే తెలియదు కానీ వాటిని చికెన్ పీసెస్ అనమాట. చికెన్ పీసెస్ వాటిని ఏమంటారో ఇంకా బీబీక్యూ బాబీక్యూనా ఏదో సంథింగ్ అంటారు కదా. ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళాడు. సరే ఈరోజు మంచిగా తినిపిస్తాను, ఇంకా బాగుంటుంది ఆ ప్లేస్ కానీ తీసుకెళ్ళాడు. అంటే దారిలోనే స్కూల్కి ఇంటికి వచ్చే దారిలోనే కొంచెం పక్కకు అనమాట. ఇంకా తీసుకెళ్ళేసి పిల్లలు కూడా ఎలాగో డైలీ స్కూల్ అయిపోయాక ఇంటికి తీసుకొచ్చి పిల్లలకి డైలీ ఏదైనా స్నాక్స్ కానీ లేదంటే అన్నం కానీ తినిపిస్తాను. ఇంకెలాగో తింటారు కదా, టైంకి ఏమీ లేవు, ఇంక అన్నం ఏం తింటారులే, ఉదయం అన్నమే, మధ్యాహ్నం అన్నమే, మళ్ళీ 4ంటికి అన్నం, మళ్ళీ నైట్ అన్నం, ఇంక అన్నం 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 ఏం తింటారులే, అప్పుడప్పుడు ఇలా కనిపించాలే అనేసి. అంటే డైలీ బయట ఫుడ్ అయితే తినడం ఇబ్బంది, ప్రాబ్లమే హెల్త్కి, కానీ ఎప్పుడో ఒకసారి అయితే తినొచ్చు. ఇంకా అట్లా మా హస్బెండ్ సరే కొనిస్తా అన్నాడు కదా, ఇంకా హస్బెండ్ కొనిస్తా అన్నప్పుడు ఇంకా మనకేంటి ప్రాబ్లం తినటానికి. ఇంకా అందుకని చికెన్ పీసెస్ ఉంటాయి కదా, అవి అయితే చేస్తున్నాడు, అంటే చేయిస్తున్నాడు అనమాట. ఇంకా అప్పుడే ఫ్రెష్గా అక్కడే చేస్తున్నారు. ఇంకా చేసి పార్సిల్ అయితే ఇవ్వమన్నాము. అంటే అక్కడ తినే వాళ్ళు అక్కడ తింటారు, ఇంకా మేమైతే రోడ్డు కదా ఇంకా ఇబ్బందే. ఇంక అప్పుడే స్కూల్ నుంచి వస్తున్నాము, కనీసం స్కూల్ నుంచి ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇంకా పిల్లలు స్కూల్ డ్రెస్లోనే ఉన్నారు, నేను శారీ మీదనే ఉన్నాను.
ఎప్పుడన్నా ఇంటికి వచ్చి శారీ చేంజ్ చేసుకొని బయటికి వెళ్ళాలంటే డ్రెస్ వేసుకొని వెళ్తాను. ఇంకా స్కూల్ నుంచి డైరెక్ట్గా ఇంటికి రాలేదు, మధ్యలోనే ఆగాం కాబట్టి బ్యాగులు లంచ్ బాక్సులు అన్నీ బండికి తగిలించున్నాము. ఇంకా అన్నీ బండికి తగిలించి ఇంకా వాళ్ళకైతే పార్సిల్ చేయమని చెప్పాడు మా హస్బెండ్ అయితే. ఇంకా అది ఏంటో తెలియదు, బట్ చికెన్ పీసెస్ అని మాత్రం చెప్పగలను. బాబిక్యూ సంథింగ్ ఏదేదో అంటారు కదా, ఇంకా అట్లా చికెన్ పీసెస్ మాత్రం చెప్పగలను. దాని పేరేంటో ఏమంటారో, చికెన్ వింగ్స్ అట్లా ఉంటాయి కదా. ఇంకా నాకైతే క్లారిటీ లేదు, మీకు అర్థం కాకపోతే కొంచెం అర్థం చేసుకొని అడ్జస్ట్ అవ్వండి. మీకు ఏమన్నా తెలుసుంటేనేమో కంపల్సరీ కామెంట్ చేయండి, నేను మీతో పాటు తెలుసుకుంటాను. ఇంకా అట్లా అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చాము. ఇంకొచ్చి శారీ ఇడిసి కొంచెం డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని, యాక్చువల్గా నైటీ వేసుకుందాం అనుకున్నాను, కానీ చిన్న పని ఉందన్నమాట, మళ్ళీ బయటికి వెళ్ళే పని. అదేంటండి ఊరికే బయటికి బయటికి అంటారా, కూరగాయలు తెచ్చుకోవాలండి, ఇంకా పనులు ఉన్నప్పుడు తప్పవు కదా. యాక్చువల్గా ఇంకా చికెన్ తీసుకున్నప్పుడు ఇంక అటు నుంచి అటే కూరగాయలకి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే మేము అటు సైడ్ వెళ్ళాము. అటు సైడ్ కూరగాయలు ఉండవు, మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్ వచ్చేసి ఇటు సైడ్ ఉంటుంది అనమాట. ఇంకా సరే ఇంటికి వెళ్ళి తినేసి డ్రెస్ మార్చుకొని వెళ్ళొచ్చులే, శారీ మీద అంత దూరం కూరగాయలకి ఎందుకు. నాకు శారీ మీద పెద్దగా బయట తిరగాలనిపించదు, ఎందుకో నచ్చదు. ఫంక్షన్స్, మ్యారేజెస్ ఆ టైంలోనే చీర కడతాను, లేదంటే అస్సలు చచ్చినా చీర కట్టను. ఏదన్నా సంథింగ్ స్పెషల్ అంటే తప్పితే చీర కట్టను. కాకపోతే ఇప్పుడు స్కూల్లో టీచర్గా వెళ్తున్నాను కాబట్టి స్కూల్లో కంపల్సరీ చీర కట్టాలి అన్నారు. అందుకని వారంలో 2 సార్లు డ్రెస్సులు వేస్తాను, మిగిలిన టైంలో చీర కడతాను. అంటే వారంలో 2 సార్లు డ్రెస్కి పర్మిషన్ ఉంటుంది, మిగిలిన టైంలో శారీ కట్టుకోవచ్చు. నేనే కాదు, నాతో పాటు టీచర్లు అందరూ అలానే చేస్తారు. వారంలో ఒక 2 రోజులు డ్రెస్సులు వేసుకొని వస్తారు డ్రెస్సులు వేసేవాళ్ళు. లేదంటే ఇంకా కంపల్సరీ వారం మొత్తం చీరే కడతారు, వాళ్ళ ఇష్టము. ఇంకా నేను కూడా అంతే, ఒక 2 రోజులు డ్రెస్ వేసి మిగిలిన టైంలో చీర కడతాను. ఇంకా అట్లా అనమాట. రేపటి వీడియోలో ఒక విషయం చెప్తాను, కంపల్సరీ ఫాలో అవ్వండి.